షూటింగ్ లొకేషన్లో రిషి వసుధార డ్యాన్స్ వేస్తూ అందరినీ అలరిస్తున్న వీడియో వైరల్గా మారింది. రిషి వసుధార ఇద్దరు కూడా గుప్పెడంత మనసు సీరియల్తో మంచి క్రేజ్ని సంపాదించుకున్నారు. వీళ్ళిద్దరు ముఖేష్ గౌడ, రక్షా గౌడ కంటే రిషి వసుధార కంటే ఎక్కువ వీళ్ళ పేర్లు బయట వినిపిస్తున్నాయి. వీళ్ళిద్దరు సీరియల్ టీంతో కాకుండా బయట అరుదుగా కనిపిస్తాయి. వీళ్ళ ఫోటోలు కూడా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి బయట. సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉంటూ తన సీరియల్ సంబంధించిన ప్రతి అప్డేట్ను కూడా అభిమానులతో షేర్ చేసుకుంటూ వస్తారు ఈ జంట. అయితే వీళ్ళిద్దరూ కూడా త్వరలోనే పెళ్లి పీటలు ఎక్కబోతున్నట్టు వార్తలు వస్తున్నప్పటికీ వాటిని కొంతమంది కొట్టి పడేస్తున్న మరికొంతమంది వీళ్ళిద్దరూ కూడా సీరియల్లోనే కాదు బయట కూడా రియల్ కపుల్ అవ్వాలని మేము కోరుకుంటున్నాము, వీళ్ళిద్దరు రొమాంటిక్ కపుల్, బ్యూటిఫుల్ కపుల్ అంటూ వాళ్ళ అభిప్రాయాన్ని ఎప్పటికప్పుడు తెలియజేసుకున్నప్పటికీ షూటింగ్ లొకేషన్లో ఇద్దరు కలిసి డ్యాన్స్ వేస్తూ వీడియోను షేర్ చేసుకుంటూ వచ్చారు. ఆ వీడియో సోషల్ మీడియా వైరల్గా మారింది. రిషి వసుధార సంబంధించిన ఆ బ్యూటిఫుల్ వీడియోని మా వీడియోలో మీరు కూడా చూసేయండి. ఈ వీడియో నచ్చితే మట్టుకు లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.